హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో మా పిల్లలు ఇలా స్వీట్ చేయమన్నారండి. ఇంట్లోనే నేను బేకరీకి వెళ్లకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా జ్యూసీ అయిన కాలా బాదుషా తయారు చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, తప్పకుండా ట్రై చేసేయండి. దీనికైతే అసలు నేను గోధుమ పిండి మరియు మైదా అనేది ఏమీ యూస్ చేయలేదండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కేవలం పది నిమిషాల్లో చాలా టేస్టీ అండ్ జ్యూసీ అయిన కాలా బాదుషా తప్పకుండా ట్రై చేసేయండి. మనకు స్వీట్స్ అంటేనే ఎక్కువగా మనకు జ్ఞాపకం వచ్చేది ఆ బేకరీసే. మనం అలా వెళ్ళకుండా మన ఇంట్లోనే ఆ స్వీట్ షాప్ స్టైల్లోనే ఇంట్లోనే చాలా ఈజీగా కాలా బాదుషా తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకోవచ్చండి. ఈ కాలా బాదుషా చాలా జ్యూసీగా ఉంటుందండి. నోట్లో పెడితేనే వెన్నలా కరిగిపోతుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఈ కాలా బాదుషా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. మొదట ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ తీసుకున్నాను, చిన్న సైజ్ ప్యాకెట్ ఉంటుంది కదా, అలా తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు మిల్క్ బ్రెడ్ కూడా ప్రిఫర్ చేయొచ్చండి. నేను ఇలా హెల్దీగా బ్రౌన్ బ్రెడ్డే యూస్ చేస్తున్నాను. ఇలా అన్నీ తీసుకొని మనం మిక్సీలో వేసుకోవాలండి. బాగా కట్ చేసుకొని, లేదంటే ఇలా మనం తుంచుకొని అన్నీ వేసుకొని ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఎందుకంటే స్వీట్స్ కాబట్టి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే ఆ టెక్స్చర్ బాగుంటుంది. తర్వాత ఇందులో కొద్దిగా బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత two spoons milk powder add చేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ అనేది మీరు వేస్తే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా గీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా ఒక్కసారిగా కలిపేయండి. ఇందులో కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా నేను కాచిన పాలనే యూస్ చేస్తున్నాను. ఇలా అంతా మనం బాగా మిక్స్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా గీ యాడ్ చేసుకొని ఇలా మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. పైన దీని మీద ఒక ప్లేటో లేదా ఇలాంటి బాక్స్ ఇలా క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ వరకు రెస్ట్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను వన్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా పెద్ద కప్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసి ఇందులో సేమ్ క్వాంటిటీలోనే ఆ కప్లోనే వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా దంచుకున్న యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు వేడి చేసుకుంటే చాలండి. ఎటువంటి పాకం పట్టే పని లేకుండా మనం సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి సిరప్ అనేది చాలా బాగా ప్రిపేర్ అయిపోతుందన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అవుతుందండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇంకొక ప్యాన్లో ఇలా మనం ఆయిల్ను డీప్ ఫ్రై పెట్టుకొని ఇలా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి బాదుషాల్లాగా. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని బాగా ఇలా మనం దగ్గర చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఇలా మనం ప్రెస్ చేసుకోవాలండి, ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ఇలా మనం రెండు చేతుల్లో ఒత్తుకుంటూ ఇలా మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల క్రాక్స్ అనేది రాదనమాట. మనం సిరప్లో వేసిన తర్వాత కూడా విరగదు, చాలా సాఫ్ట్గా అండ్ రౌండ్ షేప్లో ఉంటుంది. ఇలా మనం కొద్దిగా మందంగా ప్రిపేర్ చేసుకొని ఇలా ఒక పెన్సిల్ ఇలా తీసుకొని మనం మధ్యలో హోల్స్ పెట్టుకోవాలండి. చాలా ఈజీగా హోల్స్ అయిపోతుందన్నమాట. ఇలా బాదుషాకి హోల్స్ ఉంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇలా మనం అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చాలా సాఫ్ట్గా అండ్ గుండ్రంగా వచ్చిందనమాట. ఇలా మనం అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు మనం ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలాంటివి మనం హై ఫ్లేమ్లో పెట్టి చేయకూడదండి, తొందరగా మాడిపోతుంది. పైన మాడిపోతుంది, లోపల అలాగే ఉండిపోతుంది అనమాట పచ్చిగా. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగా కుక్ అవుతుందన్నమాట. ఇలా మనం కొన్ని కొన్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. చూడండి, చాలా బాగా కుక్ అయింది, ఎంత బాగుందో చూడండి బ్రౌన్ కలర్లో. ఇప్పుడు దీన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా అంతా మనం తీసుకొని ఇలా ఒక ప్లేట్లో ఇలా సపరేట్ చేసుకోండి. ఇలా చాలా ఫ్లాట్గా ఉన్న ప్లేట్నే తీసుకోండి, చాలా బాగుంటుంది. సిరప్ కూడా చాలా తొందరగా ఈడ్చుకుంటుందన్నమాట. తీసేటప్పుడు చాలా ఈజీగా తీసేయచ్చు, విరగదన్నమాట. ఇలా అన్నీ మనం వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సిరప్ వాటర్ను ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం ఫ్లాట్గా ఉన్న ప్లేట్లో యాడ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అన్నిట్లకి లోపల ఈవెన్గా జ్యూస్ అనేది వెళ్తుందన్నమాట. ఇలా మనం తిప్పుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మనం అంతా ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిసేపు నానిన తర్వాత ఇలా మనం వెనక్కు తిప్పుకోవాలండి. అన్నీను చాలా ఈజీగా లాక్కుంటుంది జ్యూస్ అనేది. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా టేస్టీ అయిన కాలా బాదుషా తయారు చేసుకోవచ్చండి. మనం స్వీట్ షాప్ వెళ్లకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కాకుండా ఎటువంటి మైదా అలాంటివి గోధుమపిండి యూస్ చేయకుండా ఇలా లెఫ్ట్ ఓవర్ బ్రెడ్తో మనం చాలా ఈజీగా ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.